ఇందులోకే 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. కాజు బాదం పేస్ట్ వేసినాం కాబట్టి అడుగుపట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి మటన్ మరాగ్ కోసం మిక్సీ జార్లోకి వేడి నీళ్ళలో 15 నిమిషాలు నానబెట్టి ఉంచుకున్న 15 కాజు, 15 బాదం పలుకుల్ని వేస్తున్నాను. ఇందులోకే ఒక కప్పడు పెరుగును కూడా వేస్తున్నాను. కప్పడు పాలను వేస్తున్నాను. దీన్ని మిక్సీ చేసుకొని ఫైన్గా పేస్ట్ చేసేసేయాలి. కుక్కర్లోకి 1 టేబుల్ స్పూన్ నూనె, 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఇందులోకే 3 పెద్ద సైజు ఉల్లిగడ్డలు పెద్ద చిలికలుగా కోసుకున్నది వేస్తున్నాను. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా కలుపుతూ వేయించుకుందాం. ఉల్లిగడ్డలు వేగి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ షాజీరా, 4 లవంగాలు, హాఫ్ టీ స్పూన్ తోక మిరియాలు. ఈ రెసిపీకి చాలా ఇంపార్టెంట్, అస్సలు స్కిప్ చేయొద్దు. ఓ స్టార్ అనిసా, 4-5 ఇలాచీలు, ఓ 2 ఇంచుల దాల్చిన చెక్క. సో నా ప్రాసెస్లో మరగ్ని చేయండి, పర్ఫెక్ట్ మరగ్ని మీరు ఎంజాయ్ చేస్తారు, ట్రస్ట్ మీ. అంత బ్యూటిఫుల్గా వస్తుంది, అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఉల్లిగడ్డలు వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. 4-5 పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకుంది ఇందులోకి వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల పుదీనా, 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర. ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. సో అడుగు పడుతుంటుంది, కలుపుతూనే ఉండండి, కలుపుతూనే ఉండండి, పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూనే ఉండండి. 350 గ్రామ్స్ మటన్ వేస్తున్నాను. సో మటన్ మరక్ కోసం అని చెప్పండి, వాడు కొట్టిచ్చేస్తాడు మనకి. సో ఈ మటన్లోని పచ్చివాసన అంతా పోయి ఇందులో నీరంతా ఎగిరిపోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకుందాం. సరిగ్గా 6-7 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్నాను మటన్ని. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా. ఈ మసాలాలన్నీ మటన్ కలిసేదాకా బాగా కలుపుదాం. ఇందులోకే 600 ml వేడివేడి నీళ్ళని పోస్తున్నాను.
సరిగ్గా లో టు మీడియం ఫ్లేమ్లో కుక్కర్ మూత పెట్టుకొని 30 నిమిషాల దాకా ఉడికించుకున్నాము. ముక్క చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇదిగోండి, సాఫ్ట్గా ఉడికిపోయింది ముక్క. ఇదిగోండి. ఇప్పుడు ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు బాదం పేస్ట్ వేస్తున్నాను. ఇందులోకే 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. కాజు బాదం పేస్ట్ వేసినాం కాబట్టి అడుగుపట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడనే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుతూ ఉండాలి. ఇట్లా 500 ml వేడివేడి నీళ్ళు పోస్తున్నాను మళ్ళీ. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో దీన్ని కదుపుతూ ఉండాలి ఇలా మధ్య మధ్యలో. సరిగ్గా 7-8 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లో కదుపుతూ ఉడికించుకున్నాం దీన్ని. మటన్ మరాగ్ అనేది రెడీ అయిపోయింది. ఓ టీ స్పూన్ కొత్తిమీర వేసుకొని కలిపి దించేసుకోవడమే. ఇక్కడనే మీరు ఆ మిరియాల పొడి కానీ ఆ సాల్ట్ కానీ టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ వస్తుంది. నా ఈ కొలతలతో చేయండి, బెస్ట్ మటన్ మరాగ్ని మీరు ఎంజాయ్ చేస్తారు, ట్రస్ట్ మీ. కన్సిస్టెన్సీ కూడా బాగా వచ్చింది చూడండి. సో ఈ కన్సిస్టెన్సీ ఉండాలి ఇలా, మరీ చిక్కగా ఉండొద్దు, మరీ జారుడు ఉండొద్దు, ఈ విధంగా ఉండాలి. ఆ రొట్టె, చపాతి, బటర్ నాన్కి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఇది.